రైతులు మెయిన్గా ఏంటంటే నష్టపోతుంటారు. ఎందుకంటే డైరెక్ట్గా దానాలు బయట కొని, గడ్డులు గడ్డి కానీ అన్నీ బయట కొని ఎక్కువ మనం ఖర్చులు తగ్గించుకోవాలంటే ఇది ఒక.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ raithu గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇంతకుముందే మనము రెండు వీడియోలు చేసిన ఈ raithu దగ్గర. కాకపోతే ఈరోజు ఈ raithu ఏం చేస్తున్నా అంటే సొంతంగా కుట్టి నచ్చినట్లు తయారు చేసుకుంటున్నాడు. అంటే సొప్ప తీసుకొచ్చి కుట్టి కొట్టుకుంటున్నాడు, తనే కొట్టుకుంటున్నాడు. అది ఏ విధంగా చేస్తున్నాడో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రైతులకు కూడా ఇటువంటివి ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం కూడా ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా ఖర్చు తగ్గించుకోవాలి అంటే డైరీ ఫామ్ నష్టపోవడానికి ఈ కుట్టి కొనడం అనేది కూడా ఒక కారణమే. కాబట్టి మరి ఈ raithu ఏ విధంగా చేసుకుంటుండు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే చందు గారు, మీరు ఈ కుట్టి ఇప్పుడు నానిపిర్రు కదా, ఇది ఎందుకు ఈ విధంగా నానిపిర్రు?
నమస్తే mallesh గారు. అవును,
మొత్తం ఈ టోటల్గా ఈ కుట్టి అనేది మీరే ఎందుకు తయారు చేసుకుంటున్నారు? ఎప్పటి నుంచి ఈ ఆలోచన వచ్చింది మీకు?
మామూలుగా అయితే ప్రస్తుతం ఇది చలికాలము, సూపర్ నేపియర్ అనేది లేవడం లేదు, దాదాపు రెండు నెలల నుంచి ఆగిపోయింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పచ్చిగడ్డి ఎక్కువ లేదు కాబట్టి, తక్కువ ఉంది కాబట్టి దీన్ని ఎక్కువ ఏం చేస్తామంటే మనం ఉట్టి కొట్టి కొడితే క్వింటల్కి ఇప్పుడు పదివేలు ఉంది యావరేజ్గా అనుకున్నా కూడా. అయితే మనము అట్లా ఆలోచిస్తే ఏమవుతుందంటే ఎక్కువ ఖర్చులు అవుతుంది. దాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో మనం ఏం చేస్తున్నామంటే డైరెక్ట్ ఈ సొప్ప, పచ్చిజొన్న సొప్ప అనేది మనం తెచ్చుకుంటున్నాం. ఇక్కడికి రావడానికి, నా ప్రాంతానికి రావడానికి దాదాపు ఒక ట్రాక్టర్కి ఆరు వేలు అయింది. అయితే మనకు ఇది కుట్టి కొట్టుకుంటే దాదాపు టన్నున్నర వరకు వస్తుంది. అంటే మనం అదే టన్ను మనం కుట్టి కొట్టింది తెచ్చుకుంటే ఏమవుతుందంటే ఒక పదిహేను పదహారు వేల వరకు అవుతుంది. మనం ఇదే కుట్టిని మనం తయారు చేసుకుంటే దాదాపు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు డబ్బులు ఆదా చేసుకోవచ్చు. సో అది ఉద్దేశంతో నేను ఏం చేస్తున్నా అంటే ఉప్పు నీళ్ళతోటి తడిపి మనం దాని మీద మంచిగా పరిచి దాన్ని నీళ్ళు పోసిన తర్వాత ఒక అరగంట వరకు ఆగి అది అబ్జర్వ్ చేస్తుంది నీళ్ళు. మనం డైరెక్ట్ దాన్ని తీసుకుపోయి కుట్టి కొడితే ఏమవుతుందంటే కట్టే చొప్ప అనేది మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోవడం వల్ల మనకు చాప్ కట్టర్ యొక్క బ్లేడ్లు కూడా ఖరాబ్ కావు, తర్వాత <clears throat> మనకు ఎక్కువ కాలం మన్నికి వస్తుంది, ఆ కుట్టి కూడా అనేది నీట్గా వస్తుంది మనకు. దానివల్ల ఏమవుతుందంటే కుట్టి నీట్గా రావడం వల్ల ఆవులు కూడా మంచిగా తింటాయి. దాంట్లో ఇంకోటి ఏంటంటే ఉప్పు నీళ్ళు పోయడం వల్ల కొంచెం డైరెక్ట్ ఉట్టి సొప్ప వేస్తే ఏమవుతుందంటే చప్పగా ఉంటుంది. ఉప్పు నీళ్ళు వేసి కొడితే ఏమవుతుందంటే కొంచెం దానికి టేస్ట్ అనిపిస్తుంది.
టేస్ట్గా అనిపిస్తుంది.
అది కొంచెం ఎక్కువ తిని మనకు నీళ్ళు తాగి పాలు ఎక్కువ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మనం ఈ విధంగా నోటి ద్వారా చెప్తే కాకుండా మీరు స్టెప్ బై స్టెప్ ఆ ఉప్పు కలిపే కాడ నుంచి చివరి వరకు అంటే వీటిని ఏ విధంగా వాటర్ కొడుతున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఎంత ఉప్పు కలుపుతున్నారు అనే విషయాలు మనకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్పండి.
నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టెప్ బై స్టెప్ ప్రతిదీ చేసి చూపిస్తాను, చూడండి. mallesh adla youtube channel చూస్తున్న raithu మిత్రులందరికీ నమస్తే. నా పేరు చందు, మాది హస్నాబాద్ గ్రామం, కోడంగల్ మండల్, vikarabad జిల్లా. ఈ కుట్టి తయారు చేసుకునే ప్రాసెస్లో ఏంటంటే నేను నీళ్ళు ఉప్పు నీళ్ళు పెట్టి ఇది క్లీన్ చేస్తూ ఉంటా. దీని మీద ఏదైనా డస్ట్ ఇంకేదైనా మందులు కొట్టిన రసాయనాలు ఉంటే దీని నుంచి అంతరించిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఈ రకంగా కుట్టి తయారు చేసుకుంటున్నా. మీకు ఎవరైనా మీకు కూడా సమయం ఉండి డబ్బులు ఆదా చేసుకోవాలంటే ఈ యొక్క టిప్పు యూజ్ చేస్తే మనకు డైరీ ఫామ్ అనేది లాభదాయకంగా గడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నాకు ఇవి ఇవి వచ్చేసి దాదాపు ఒక ఎనిమిది ఆవుల వరకు నేను రోజుకు ఒక క్వింటల్ సొప్ప కొట్టుకుంటాను. అయితే ఇది డైరెక్ట్గా ఏం రాదు, మనం దాదాపు ఒక గంట వరకు సమయాన్ని కేటాయించాల్సి ఉంటుంది దీన్ని నాన్పి కుట్టి కొట్టి దానికి తీసుకెళ్ళి మోయడానికి. అంటే ఇట్లా కొట్టుకుంటే ఏంటంటే మనం కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం సాటిస్ఫై అవుతాం. ఉప్పు నీళ్ళు కడిపి కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఆవులు కూడా బలంగా ఉంటాయి, నీళ్ళు ఎక్కువ తాగుతాయి, పాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. రైతులు కూడా డైరీ ఫామ్ పెట్టి సక్సెస్ అవుతామనే ఆలోచనతో ఉంటారు. అంటే ఆ ఏజీ అంత ఈజీ కాదు, మనం కూడా సొంతంగా కష్టపడాలి, కష్టపడితేనే మనకు ఫలితం ఉంటుంది. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే కుట్టి డైరెక్ట్ తెచ్చుకుంటారు. దాదాపు కుట్టి తొమ్మిది రూపాయల నుంచి పదమూడు పద్నాలుగు రూపాయల వరకు ఉంటుంది సీజన్ బట్టి. అయితే మనం సేవ్ చేసుకునే డబ్బులు సేవ్ చేసుకోవాలంటే ఇలా జొన్న అనేది డైరెక్ట్గా తెచ్చుకోవాలి. జొన్న డైరెక్ట్గా తెచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే కుట్టి మనమే తయారు చేసుకోవాలి. దానికి ఇలా ఉప్పు నీళ్ళు, ఇప్పుడు నేను ఏం చేశానంటే ఉప్పు నీళ్ళు కలిపాను. ఉప్పు నీళ్ళు కలిపి ఈ సొప్పకు అనేది ఏం చేస్తున్నా అంటే నీళ్ళు పడుతున్నా. ఇలా నీళ్ళు పట్టి నీళ్ళు పడితే ఏమవుతుందంటే సొప్ప అనేది మెత్తగా అవుతుంది. మనకు చాప్ కట్టర్లో కొట్టేటప్పుడు <clears throat> కుట్టి అనేది ఈజీగా వచ్చేస్తుంది. పచ్చి మన సూపర్ నేపియర్ గడ్డి ఎట్లా కొడతామో అట్లా వచ్చేస్తుంది. డైరెక్ట్గా ఎండిపోయిన సొప్ప కొడితే ఏమవుతుంది అంటే బ్లేడ్లు ఎక్కువ కాలం మన్నిక రావు, మనకు బ్లేడ్ కూడా మొండిపోయి మనకు కుట్టి కూడా సరిగా రాదు. సో దానికోసం మనం ఏం చేస్తున్నామంటే ఈ కుట్టి మనం తయారు చేసుకునే ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఇట్లా పారపరుచుకోవాలి. పారపరుచుకొని దీన్ని నాడపాలి. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మనకు ఉప్పు నీళ్ళు పడితే ఏమవుతుందంటే ఆవుకు చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఉప్పు నీళ్ళు తింటే మనం ఎక్కువ తింటుంది, నీళ్ళు ఎక్కువ తాగుతుంది, పాలు ఎక్కించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇట్లా వేసుకొని ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని బాగా నానపాలి. నానిపి ఒక అరగంట సేపు గంట సేపు ఉంచిన తర్వాత అది మెత్తగా అవుతుంది. మన లోపలికి అబ్జర్వ్ చేసిన తర్వాత మనం కుట్టి కొట్టుకోవాలి. అది ఏందనేది చూపిస్తాం మీకు. ఇలా నానిపిన తర్వాత మొత్తం కుట్టి కొట్టి ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తాం. ఉప్పు నీళ్ళతోటి ఇప్పుడు నేను నానుపుతున్నా చూడండి ఎట్లా ఉంటుంది అనేది. రైతులు మెయిన్గా ఏంటంటే నష్టపోతుంటారు. ఎందుకంటే డైరెక్ట్గా దానాలు బయట కొని, గడ్డులు గడ్డి కానీ అన్నీ బయట కొని ఎక్కువ మనం ఖర్చులు తగ్గించుకోవాలంటే ఇది ఒక మనం పెట్టుబడి ఏంటంటే పైసా రూపంలో కాకుండా మన సమయాన్ని పెట్టుబడి పెట్టాలి. మనం కష్టం చేసుకుంటే మనకు కొంచెం మిగులుబాటు అవుతుంది. మనకు ఇది ఒక మార్గం. మనం కష్టం చేసి మనం పైసలు వెనకేసుకొని నష్టాల బారిన పడకుండా ఉండాలంటే మనకి ఇది ఒక రకమైన మార్గం అని అంటారు. ఇలా ఎన్నో అవకాశాలు ఉంటాయి, మనం ఉపయోగించుకుంటే చాలు, మనకు అది కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నార్మల్గా ఏంటంటే మనం కుట్టి ఇప్పుడు ఇది ఇది వచ్చేసి ఒక ట్రాక్టర్ సొప్ప. ఈ ట్రాక్టర్ సొప్ప దాదాపు నేను ఇక్కడ ఇక్కడికి రావడానికి నాకు ఇంక్లూడింగ్ ఆల్ ఛార్జెస్ నాకు సిక్స్ థౌజండ్ రూపీస్ పడింది. అంటే ఇది దాదాపు నేను కుట్టి కొట్టుకుంటేనంటే నాకు టన్ను టన్నున్నర వరకు వస్తుంది. అదే టన్నున్నర నేను డైరెక్ట్ కుట్టి కొట్టింది తీసుకుంటే నాకు దాదాపు ఒక పదిహేను వేల వరకు అవుతుంది. అలా కాకుండా నేను ఆరు వేలు పెట్టి నేను డైరెక్ట్ సొప్పనే తీసుకున్నా. ఈ సొప్ప తీసుకొని నేను ఏం చేస్తున్నా అంటే నా సమయాన్ని పెట్టుబడి పెడుతున్నా, కష్టాన్ని పెట్టుబడి పెడుతున్నా. దాని నుంచి నేను దాదాపు ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేలు నేను ఈ రూపంలో లాభ పొందుతున్నాను. అయితే మీరు నష్టపోతున్నారంటే మనం నష్టపోకుండా మనకు కొన్ని మార్గాలు ఉంటాయి. మనం మనం పెట్టే పెట్టుబడిని దానాల మీద కానీ గడ్డి మీద కానీ కొన్ని మనకు తగ్గట్టు మార్చుకోవాలంటే ఇట్లా చేసుకుంటే మనం నష్టపోకుండా ఉంటామని నా ఒక అభిప్రాయం.
ధన్యవాదాలు చందు గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు.
thank you అండి, ధన్యవాదాలండి.
విన్నారు కదా మన చందు గారు చెప్పిన వివరాలు. కుట్టి ఎవరైనా ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది అనేది చందు గారి యొక్క అభిప్రాయము. మీరు ఎవరైనా ఈ విధంగా చేస్తున్నట్లయితే ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.